కార్యక్రమాలను అందించడం జరుగుతుంది. మరి తదుపరి విజయశంకర ప్రభుత్వ
శ్రీ కంచెల వెంకటేష్ గారిని, శ్రీ సుబ్రహ్మణ్య అసోసియేషన్ అధ్యక్షులు కోలసరావు గారిని, ఎస్ఎల్ రమేష్ గారిని.
తెలుపుతూ మరొక్కసారి గురు పూజోత్సవ
I request Shri A.
ప్రభుత్వ లాంఛనాలతో తీసుకెళ్ళడానికి 2025 మొత్తం కార్యక్రమం.
జయ జయ తవ చరణం ప్రణమామః. రక్షామః.
తూర్పుగోదావరి జిల్లా విద్యా ప్రగతి నివేదికను సమర్పించాల్సిందిగా కోరుతాం.
నమస్కరిస్తూ, నా జీవితంలో మొదటి గురు. క్రిందటి సంవత్సరంతో ఫలితాలతో పోల్చుకుంటే మనం ఈ సంవత్సర ఫలితాలు గణనీయంగా సాధించాం. అంతటి గణనీయమైనటువంటి ప్రగతిని సాధించిన నిదర్శనం మనం గతించిన సంవత్సరంలో 10 సంవత్సరం ప్రగతి మనం చూసుకుంటే 98 పాయింట్తో జిల్లాలో ఎంత రుచికర వారి యొక్క శ్రమని ప్రతిఫల రూపంలో ఈ
త్వమసి శరణ్యా త్రిభువన ధన్యా, త్వమసి శరణ్యా.
SRZP Boys High School. He always got first place in district in SSC results. ఆయన పాఠశాలకు వివిధ రూపాల్లో అందించి పాఠశాల అభివృద్ధికి అత్యధిక కృషి చేసిన సగౌరవంగా అందుతున్న ఉపాధ్యాయ దినోత్సవ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు. ఇస్తున్న ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కానుక.
Congratulations to all the awardees. తదుపరి సుధా. గడిచిన 30 సంవత్సరాలుగా 100% ఉత్తీర్ణత, ఇన్స్పైర్ స్టేట్ లెవెల్ వరకు ఎన్ఎంఎంఎస్ లో స్కాలర్షిప్లు సాధించడం, నాడు నేడు ఫేజ్లో పాఠశాల విద్యకు సంబంధించి కూడా గ్రేట్ హెడ్ మాస్టర్, అల్లూరి నాగరత్నం జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల, కొవ్వూరు. Increasing enrollment is his always objective. School development is his passion and public 24 years service. School development is his her target. NMMS scholarship is her objective.
గొప్పతనం మనందరికీ కూడా ప్రతి స్థాయిలోనూ కూడా చదువులో మాత్రమే కాకుండా వివిధ రంగాల్లో మనం ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మనకి ఎవరో ఒక గురువు ఉంటారు, ఒక ఐడియల్ he ఉంటారు, లేకపోతే ఒక ఐడియల్ she ఉంటారు. వారు మనకి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులు. వారి యొక్క అడుగుజాడల్లో నడవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసేది, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు లాంటి ఒక అద్భుతమైన వ్యక్తి, అబ్దుల్ కలాం గారు లాంటి మరొక అద్భుతమైన వ్యక్తి, వీరిద్దరి యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని అనుసరించడం మన యొక్క విధానం. ఇవాళ మిలాద్ ఉన్ నబీ కూడా ఈ సందర్భంగా నాకు గుర్తొచ్చింది. మిలాద్ ఉన్ నబీ అనేటువంటి ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముస్లిమ్స్ అందరూ కూడా కొలిచేది ఏంటంటే, ఈ ప్రపంచానికి ఒక మహాప్రవక్త మహమ్మద్, ఆయన ఇస్లాం యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం ద్వారా వారందరికీ గురువు అయ్యారు. అటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి ప్రత్యేకించి పూజించుకునేటువంటి సందర్భం ఇవాళ మిలాద్ ఉన్ నబీలో జరుగుతుంది. అదేవిధంగా ఒక పక్కన గురువును పూజించుకునేటువంటి ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మన మిత్రులు ఇస్లాంకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన చాటి చెప్పినటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా ఆయన యొక్క ఏ రకంగా గురువుగా ఆయన వారందరికీ నేర్పారో అది వారు పూజిస్తున్నారు. ఈ రెండు కూడా ఒక గొప్ప కాకతాళీయమైనప్పటికీ కూడా ఒక కోయిన్సిడెన్స్ అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గురువుల యొక్క గొప్పతనాన్ని నిలబెట్టే విధంగా విద్యార్థులు కూడా ముందుకు వెళ్ళాలని, దానికి సంబంధించి ముఖ్యంగా రాజకీయ నాయకులు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము చట్టాలు చేయటం, అమలు చేయటం అనేటువంటి మాట విషయానికి వచ్చేటప్పటికీ ఎవరైతే లా మేకర్స్ గా ఉన్నారో వారే లా బ్రేకర్స్ కాకూడదు అనేటువంటి మాట. మేము రాజకీయ నాయకులుగా గురువుల యొక్క గొప్పతనాన్ని వేదిక మీద గట్టిగా చెప్పి బయటికి వచ్చిన తర్వాత గురువుల్ని కించపరిచే విధంగా ఉంటే మాటని నేను ఆశిస్తున్నాను.
అందుకే మేము ఏం మాట్లాడుతున్నామో, ఇవాళ ఎన్ని ఉపన్యాసాలు ఇస్తున్నామో, మనందరం కూడా సమాజంలో ఉన్నటువంటి ఇతరత్ర రంగాల్లో ఉన్నటువంటి వారు కానీ, తల్లిదండ్రులు కానీ, ప్రతి ఒక్కరూ కూడా మనం గురువుల గురించి గొప్పగా చెప్పి విషయం వచ్చేటప్పటికి వారిని కించపరిచే విధంగా ఉంటే మాత్రం అది సమంజసం కాదు. దానివల్ల మనం అనుకున్న లక్ష్యాన్ని చేరలేమనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ వారి రక్షణ కల్పించాల్సిన బాధ్యత, వారి ద్వారా సమాజం ఉన్నతంగా ఎదిగే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం కల్పించేటువంటి వ్యవస్థను మనం ఏర్పరచుకోవాలనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ఇంతమంది గురువుల మధ్య, ఇంతమంది గురువులు వచ్చారు, మీ అందరి మధ్య నిలబడి మాట్లాడడం అంటే మాకు కూడా బంగారానికి తారి అద్దినట్లుగా మీ దగ్గర నిలబడి మాట్లాడడం వల్ల మేము కూడా మరొకసారి మేము పునశ్చరణ చేసుకుని మా ఆలోచనల్ని మార్పు చేసుకుని తద్వారా సరైన దిశలో మా రాజకీయ కార్యక్రమాలు కూడా మేము నిర్వర్తించడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ఒక మంచి వాతావరణం ఉంది. మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, అత్యంత సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి నేతృత్వంలో, వాటికి తోడుగా ఉండేటువంటి ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో, వారిద్దరితో పాటు ఇవాళ విద్యా సంస్కరణల ద్వారా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నారా లోకేష్ గారి యొక్క విద్యాశాఖ మంత్రిగా ఆయన యొక్క నేతృత్వంలో ఇవాళ మంచి వాతావరణం ఏర్పడింది. విద్యార్థులకు ఉపయోగపడేది అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నాయి కనుక ఈ పరిస్థితిని ఉపయోగించుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇవాళ ఎవరైతే ప్రత్యేక ప్రతిభను కనపరిచి ఇవాళ అవార్డులు అందుకోబోతున్నారో వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంచుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఇక్కడికి విచ్చేసిన గురువులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారత రెండవ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుంటూ సెప్టెంబర్ 5th teachers డేగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తా ఉంది. సమాజంలో మనందరికీ తెలిసినదే, గురువుకి ఒక విశిష్టత ఉంది, ఒక గౌరవం ఉంది. తల్లిదండ్రుల తర్వాత ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ప్రభావితం చేసేది ఎవరు అని అంటే అది ముమ్మాటికి గురువు అనే విషయం మనందరం కూడా తెలిసిన విషయం, గమనించాల్సిన విషయం. అది గురువుల పట్ల సమాజంలో ఉన్న గౌరవం, విశిష్టత. తల్లిదండ్రులు జీవితాన్ని ఇస్తారు, దారి చూపిస్తారు. ఆ దారిలో జీవితం అనే బండిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది ముమ్మాటికి గురువులే తీర్చిదిద్దుతారన్న విషయం జగమెరిగిన సత్యం. అందరూ కూడా యాక్సెప్ట్ చేయాల్సిన విషయం.
పిల్లల యొక్క విజ్ఞాన జ్యోతుల్ని వెలిగిస్తూ వారి జీవితాన్ని తీర్చిదిద్దుతున్న అనేక మంది గురువులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ శిరస్సు వంచి మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో పాఠశాలల యొక్క ఉపాధ్యాయుల సంఖ్య, పాఠశాలల్లో ఉన్న వసతులు ఏ విధంగా ఉన్నాయనేది మీ అందరికీ తెలిసినదే. అన్నింటికి మించి ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర చరిత్రలోనే ఒక బ్లాక్ డేగా ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల దగ్గర పర్యవేక్షించే బాధ్యత గత ప్రభుత్వం వేసిన విషయాన్ని ఈ రోజు కూడా మరవలేకపోతా ఉన్నాం, జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని ఎంతో మంది స్ఫూర్తిగా పొందుతూ ఈ రోజు ముందుకు వస్తా ఉన్నారు. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి లాంటి గొప్ప వ్యక్తుల్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని గుర్తించాలన్న గొప్ప మనసు ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వానికి గొప్ప మనసు ఉంది. ఆ గొప్ప మనసు ఉంది కాబట్టి పిల్లలకి ఇచ్చే ఏదైతే పిల్లలకి ఇచ్చే కిట్స్ లోని సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్స్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
మాట్లాడిన వక్తలందరూ గురువు యొక్క స్థానాన్ని, ఉపాధ్యాయులు ఏ విధంగా విద్యా బోధన సాగించాలి, ఏ విధంగా ఈ సమాజానికి నైతిక విలువలు పెంపొందింపు చేయాలి అనే విషయాలపైన మార్గనిర్దేశకత్వం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి ప్రాచీన కాలం నుంచి భారతీయ సంస్కృతిలో గురువుకైనా ఉపాధ్యాయుడికైనా అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మనకి ప్రాచీన కాలంలో గురువులను 5 రకాలుగా మనకు నిర్దేశించడం, ఆధ్యాత్మిక గురువుల నుంచి నేటి లౌకిక గురువుల వరకు అందరూ కూడా పూజనీయులు అనేది మన భారతీయ సంస్కృతి చెప్పింది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అని మనందరం గురువుని పూజించడంలో భాగస్వాములు అవుతాం. అది సాక్షాత్తు స్కాంద పురాణంలో మహాశివుడు పార్వతిని ఉద్దేశించి, నేను భూలోకంలో గురువుగా అవతరిస్తాను, అందువల్లనే గురువుకి ఈశ్వరుడికి తేడా లేదు అనేది కూడా ఆదిశంకరాచార్య చెప్పారు అనేది మనందరికీ తెలిసిన విషయం.
అయినప్పటికీ నేటి సమాజంలో గురువుకున్న స్థానం, గురువులు పడుతున్న ఇబ్బందులు, మరోపక్క విద్యాబోధనలో సృజనాత్మకత లోపించిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడే జేసీ గారు చెప్పడం జరిగింది, సౌత్ కొరియా కానీ జపాన్ కానీ ఇటువంటి దేశాల్లో సృజనాత్మకతకు ఏ విధంగా పెద్దపీట వేస్తా ఉన్నారు విద్యా బోధనలో, అది మన దేశంలో ఎందుకు లోపిస్తా ఉంది అనేది వారు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా ఉపాధ్యాయులు సృజనాత్మక శక్తి ఉండాలి, విద్యార్థులకి సృజనాత్మక విద్యాబోధన జరగాలి. సౌత్ కొరియా, జపాన్, ఫిన్లాండ్, అదేవిధంగా సింగపూర్ లాంటి దేశాల్లో సృజనాత్మకత పెద్దపీట వేసి విద్యార్థుల్లో ఉన్న శక్తిని వెలికి తీసి వారిని సృజనాత్మకంగా బయటకు తీసుకురావడమే కాకుండా వారిని ఒక సాంస్కృతిక వారధుల్లాగా తయారు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. దురదృష్టవశాత్తు విద్యకి పెద్దపీట వేసిన మన భారతీయ సంస్కృతిలో భారతదేశంలో అది లోపిస్తూ ఉంది. మొట్టమొదటి ప్రపంచంలో విశ్వవిద్యాలయాలు ఎవరైనా ఉంటాయంటే అది భారతదేశంలో ఉన్నాయి. నలంద కానీ తక్షశిల కానీ ఇటువంటి విశ్వవిద్యాలయాలు విద్యా వ్యవస్థకి అత్యంత పెద్దపీట వేసిన మన భారతీయ సంస్కృతిని ఇది మనం లోపిస్తూ ఉంది. ఎందువల్ల అంటే ఇవాళ మనకి ప్రభుత్వ పాఠశాలల కన్నా ప్రైవేట్ పాఠశాలలు, ముఖ్యంగా ర్యాంకుల సంస్కృతి, మార్కులే పరమావధి ర్యాంకుల సంస్కృతితో మనం విద్యార్థుల్లో వారికి ప్రతిభని ఇవ్వడంతో పాటు వారికి వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందింపజేసే దిశగా మనం కృషి చేయడం లేదనేది మనందరం అంగీకరించాల్సిన వాస్తవం.
స్టార్ట్ చేసుకునే ముందే ఒక టీచర్గా ఒక ప్రొఫెషన్ స్టార్ట్ చేసి భారతదేశం గర్వించేదగ్గ అత్యున్నతమైన స్థానానికి ఎదిగిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహానికి పూలమాలతో మనం ప్రారంభించాం. అది ఒక ఇండికేషన్, ఒక వ్యక్తి మంచితనంగా అలానే కృషితో సాధనతో ఏ స్థానానికి చేరుకోగలరు. మనకైతే రాజమండ్రి అయినందుకు మనకి ఇంకొంత ఈ విషయం మీద మరింత అవగాహన, ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే అంత గొప్పవారు మన ఆర్ట్స్ కాలేజ్లో లెక్చరర్గా చేశారు. అది మనందరం కూడా గర్వించదగ్గ విషయం, మనందరం ఒకసారి మననం చేసుకోవాల్సిన విషయం.
ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా గురువు యొక్క గొప్పతనం గురించి మాట్లాడారు. అలానే మన కెరియర్లో మనకి తారసపడిన టీచర్స్ యొక్క గొప్పతనం గురించి మాట్లాడారు. అలానే టీచింగ్ ప్రొఫెషన్ యొక్క గొప్పతనం గురించి కూడా మాట్లాడారు. సో అది అందరికీ తెలిసిన విషయమే. మనందరి జీవితాల్లో కూడా మనం ఏ చదువు చదువుకున్నా, ఏ ప్రొఫెషన్ చేసుకున్నా మనకి అంటూ ఒక టీచర్ అనేది ఉంటారు. వాళ్ళు మన పర్సనల్ లైఫ్ని ప్రభావితం చేయొచ్చు, మన ప్రొఫెషనల్ లైఫ్ని ప్రభావితం చేయొచ్చు, మన సోషల్ లైఫ్ని ప్రభావితం చేయొచ్చు, అలానే మన టెక్నికల్ లైఫ్ని కూడా ప్రభావితం చేయొచ్చు, అలానే మన లైఫ్ స్టైల్ కూడా ప్రభావితం చేయొచ్చు. వాళ్ళు ఏ ఏ ప్రొఫెషన్ నుంచి వచ్చినా, ఏ విభాగం నుండి వచ్చినా ఒకరి యొక్క జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఆ టీచర్కే ఉంటుంది. చాలా వరకు అది స్కూల్స్ లో స్టార్ట్ అవుతుంది, అదర్వైజ్ ఇంకొక సందర్భంలో కూడా అది స్టార్ట్ అవడానికి అవకాశాలు చాలా ఉంటాయి. మనందరికీ గ్రేట్ టీచర్ గా సర్వేపల్లి రాధాకృష్ణ గారి తర్వాత మనందరికీ తెలిసిన మరో వ్యక్తి కలాం గారు. ఆయన మాటల్లో చెప్పాలి అంటే, teaching profession is a noble profession which moulds character, calibre, future of an individual అన్నారు. దీనికి ఒక మంచి ఉదాహరణ, మనకి ఒక స్టూడెంట్ చాలా బాగా చదువుకోడు, అదర్వైజ్ ఒక బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అని అందరికీ కనిపిస్తారు. కానీ టీచర్ మాత్రం అందులో ఒక లీడర్ కనిపించవచ్చు, టీచర్ మాత్రం అందులో ఒక డాక్టర్ కనిపించవచ్చు, ఒక టెక్నీషియన్ కనిపించవచ్చు. ఈ మధ్యకాలంలో నాకు వచ్చిన అనుభవం, మనకి కోరుకొండలో అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉంది. అక్కడ చాలా బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి. అది చాలా ఒక ఇన్నోవేషన్, స్టూడెంట్స్ లో ఇన్నోవేషన్ ని పెంపొందించడానికి సెంట్రల్ గవర్నమెంట్ రూపొందించిన కార్యక్రమం. అందులో మాకు ఏవైతే ఎక్స్పెరిమెంట్స్ అండ్ సక్సెస్ మోడల్స్ చూపిస్తున్నాడో ఆ అబ్బాయి ఒక బ్యాక్ బెంచ్ స్టూడెంట్. అబ్బాయితో మాట్లాడినప్పుడు నాకు మ్యాథ్స్ అన్నా సైన్స్ అన్నా అంత ఇష్టం ఉండదు అని. కానీ అక్కడ తనని మౌంట్ చేసిన టీచర్ తనలో ఒక టెక్నీషియన్ ని చూశాడు. సో చదవడం ఒక్కటే కాదు, చదవడంతో పాటు మన జీవన విధానాన్ని మార్చే అంశాలు చాలా ఉంటాయి. ఆ అబ్బాయికి వీల్స్ మీద కానీ మిషన్ మీద కానీ వీల్స్ అండ్ మిషన్ కోఆర్డినేట్ చేసుకుంటే ఎలా ఆ టూల్ నడుస్తుంది అనేది రియల్లీ చాలా ఇన్స్పైరింగ్. లాస్ట్ టైం మనకి డిప్యూటీ సీఎం గారు సైన్స్ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు కూడా అబ్బాయితో ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అది గ్రేట్నెస్ ఆఫ్ ఏ టీచర్.
మేము మాట్లాడుతున్నాం. మేమందరం విద్యార్థులమే. మీ ముందు ఈ వేదిక మీద ఉన్న వారు అందరూ కూడా విద్యార్థులే. కానీ మిమ్మల్ని నిలబెట్టి మాట్లాడడం అంత సబబు అనిపించడం లేదు. కానీ మీలో ఉన్న త్రష్టతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంత ఘనంగా ఏర్పాటు చేసిన అధికారులకి నేను ఆనందంతో శిరస్సు వంచి విద్యార్థి ఈవేళ టీచర్స్ డే సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నాను.
అందరం ఈ యొక్క ఏదైతే ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ గురుపోత్సవ దినోత్సవం భారతీయ సంస్కృతిలోనే అత్యద్భుతమైనటువంటి దినంగా నేను భావిస్తాను. మన దేశం ప్రధానంగా ప్రపంచ దేశాలకే గైడ్ అండ్ ఫిలాసఫర్. ఏ నాటికైనా ఈ దేశం ప్రపంచ దేశాన్ని గురుస్థానంలో చూసే పరిస్థితి వస్తుంది మోడీ లాంటి నాయకులున్న సందర్భంలో. కానీ దానికి మార్గదర్శకత్వం, దానికి ఆలోచన విధానం ప్రేరేపించేటువంటి జాతి టీచర్స్ జాతి, ఉపాధ్యాయులు. ఇందాక సబ్ కలెక్టర్ గారు చెప్పారు, దేశాల యొక్క స్వరూపాలు టీచర్ల మూలంగా ఏ విధంగా మారుతున్నాయి. ఇవాళ మన రాష్ట్ర పరిస్థితి గమనించినట్లయితే కొన్ని పరిస్థితుల్లో టీచర్లుగా మీరు అర్థం చేసుకోవాల్సిన పెద్ద కమ్యూనిటీ మన ఆంధ్ర రాష్ట్రంలో టీచర్ కమ్యూనిటీ. ఇవాళ కూడా మనం ఇలా మాట్లాడుతూ చెప్పారు DO గారు, 3000కి ఉద్యోగం చేసే ఒక మిడ్ డే మీల్ యొక్క మిడ్ డే మీల్ ఉండేటువంటి ఒక ఆమె మీ సమక్షంలో 3000 ఉద్యోగం చాలా కాలం నుంచి చేస్తున్నారు. మీకు కూడా సమస్యలు ఉన్నాయి. మనతో పాటే సమగ్ర శిక్ష అభియాన్లో 18,000కి శాలరీ చేస్తున్నారు. 2000 నుంచి ఇప్పటి వరకు కూడా 18,000కి శాలరీ చేస్తున్నారు. వాళ్ళు మనలాగే కష్టపడుతున్నారు. ఇవి నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను కార్మికుల నాయకుడు కాదు, మీరు కార్మికులు కూడా కాదు, మీరు టీచర్స్. ఒక రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తున్నప్పుడు, ప్రభుత్వానికి కొన్ని సమస్యలు ఉన్నప్పుడు సమస్యలు మనగా స్వీకరించి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో మీరు పాలు పంచుకోవాలనేటువంటి ఉద్దేశంలో చిన్న అంశాన్ని మీ ముందు ప్రస్తావించాను.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్ యానివర్సరీని టీచర్స్ డేగా మన జీవితాల్లో ఉన్న టీచర్స్ని, గురువుస్ని వాళ్ళు మనల్ని ఈ షేప్లో ఇక్కడ మన ఈరోజు ఉన్నంత స్థాయికి వచ్చిన కృషి వల్లనే వాళ్ళ అన్ని కూడా మనం వాళ్ళని గ్రాటిట్యూడ్ ఇస్తూ వాళ్ళ కాంట్రిబ్యూషన్ని మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు జరుపుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారి స్టూడెంట్స్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే రోజు వెళ్ళి, సార్ మేము మీ బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాం అని చెప్పినప్పుడు ఆయన నా ఇండివిజువల్గా ఎందుకు చూస్తున్నారు, నేను ఒక ఈ ప్రపంచంలో ఒక గైడర్ మాత్రమే. సో నాలాంటి అందరూ టీచర్స్ కూడా ఈ రోజు కమెమరేట్ చేయాలి మనం అని ఒక గొప్ప ఆదేశంతోనే ఈ రోజు మనం ఈ టీచర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలానే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక టీచరే కాదు, ఒక ఫిలాసఫర్, ఒక ఎడ్యుకేటర్, ఒక as a second president of India ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్. ఆయన జీవితంలో మనం ఎన్నో వాల్యూస్, ఎన్నో ఎన్నో క్వాలిటీస్ నేర్చుకొని, గుర్తు చేసుకొని ఈరోజు మనం ఇన్కల్కేట్ చేసుకోవాలని నేను అందరికీ కోరుకుంటున్నాను. అలాగే నేను ఈ రోజు ఈ స్థాయిలో మీ ముందు నిల్చున్నానంటే నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు టీచర్స్, గురువులు కావచ్చు, వాళ్ళ అందరి వాళ్ళు ఇచ్చిన ఎడ్యుకేషన్ కావచ్చు, వాల్యూస్ కావచ్చు, వాటి వల్లనే అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక సింపుల్ అంశం, నాకు స్కూల్లో మా మ్యాథ్స్ టీచర్, నేను ఎక్కడ అనంతపురం డిస్ట్రిక్ట్ లో చిన్న విలేజ్ గుత్తిలో చదివాను, కేంద్రీయ విద్యాలయాలు. మా మ్యాథ్స్ టీచర్ అప్పట్లో కేరళ నుండి వచ్చారు. అంటే ఆ చిన్న విలేజ్ లో వచ్చి అడ్జస్ట్ అయ్యి తను మ్యాథ్స్ అంటే చాలా మంది భయపడతారు జనరల్ గా పిల్లలు, అంటే వాళ్ళు జనరల్ మెంటాలిటీ. అలాంటిది మ్యాథ్స్ అంటే నాకు ఒక ఫేవరెట్ సబ్జెక్ట్ లాగా కేవలం మా జయశ్రీ టీచర్ వల్లనే అని నేను చెప్పగలుగుతాను. సో దానివల్ల దాని ఇంపాక్ట్ ఆ రోజు తెలియలేదు నాకు. ఫర్దర్ గా యూపీఎస్సీ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నప్పుడు నాకు ఆప్షనల్ సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఆప్షనల్ సబ్జెక్ట్స్ లో సెలెక్ట్ చేసుకునేటప్పుడు నేను వెనక్కి తిరగకుండా మ్యాథమెటిక్స్ తీసుకున్నాను. చాలా మంది నాకు అంటే చెప్పారు, మ్యాథమెటిక్స్ టఫ్, చాలా కష్టం, కొంచెం స్కోరింగ్ వస్తుంది కానీ చాలా కష్టం అవుతుంది అంటే, నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం చాలా. నాకు దానివల్లే నేను దాని మీద నమ్మకంతో వెళ్ళాను. అండ్ ఖచ్చితంగా దానివల్లనే ఈరోజు ఇలా ఐఏఎస్ ఆఫీసర్గా మీ ముందు నిల్చున్నాను.